నమస్తే, welcome to Ankusam News. Telugu Desam party అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు బీసీలకు పూర్తిగా వ్యతిరేకి అని రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ తెలిపారు. బుధవారం రాయవరంలో మండల శెట్టి బలిజ సంఘం ఆత్మీయ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ బీసీలకు ఒరగబెట్టింది ఏది లేదన్నారు. బీసీలను ప్రతిసారి ఎన్నికల్లో ఒక తరపు ముక్కగా చంద్రబాబు వాడుకున్నారన్నారు. జడ్జీలుగా రాష్ట్రంలో బీసీలు పనికిరారని సాక్షాత్తు ముఖ్యమంత్రి హోదాలో నారా చంద్రబాబు నాయుడు అప్పటి కేంద్ర న్యాయశాఖ మంత్రికి లేఖ రాశారని బోస్ వివరించారు. ఈ విషయాలను తెలుసుకున్న ఉత్తరాది రాష్ట్రాలకు చెందిన ప్రజాప్రతినిధులు తన వద్ద ఆశ్చర్యాన్ని వ్యక్తం చేసి అతని రాజకీయ పరిజ్ఞానాన్ని చూసి వీస్తుపోయారన్నారు. హైకోర్టు జడ్జిలుగా బీసీలు పనికిరారన్న చంద్రబాబు చంద్రబాబు లేఖతో హైకోర్టు జడ్జిలుగా అవకాశాలు కోల్పోయిన బీసీలు రాష్ట్రంలో బీసీలకు గుర్తింపు తెచ్చుకొచ్చింది ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రమే అని పిల్లి సుభాష్ చంద్రబోస్ అన్నారు.
ఎవరైతే ఉంటే వాళ్ళు మాత్రం భగవంతుడు కూడా వారిని ఎక్కడ పైకి రానిచ్చిన సందర్భాలు అయితే నేనైతే చూడలేదు. అంచేత దయచేసి మీరు అందరూ కూడా ఆలోచన చేయండి. ఆలోచన చేసి మరి ఖచ్చితంగా అక్కడ మనకు ఆయన ఏ విధంగా మనసు విప్పు పనిచేస్తూ ఉన్నాడో రామచంద్రపురం శాసనసభ నియోజకవర్గంలో వారు కానీ, వారి మిత్రులు కానీ, వారి నేను సపోర్టర్స్ కానీ, వారి అభిమానులు కానీ ఏ విధంగా పనిచేస్తున్నారో మండపేట శాసనసభ నియోజకవర్గంలో మీరు కూడా దానికి స్వయంగా మేము వచ్చి దాన్ని ఆ రుణం తీర్చుకునే అవకాశం లేదు. ఆ రుణం తీర్చుకునే అవకాశం మా జాతి వాడిగా మీకే ఉంది కాబట్టి మిమ్మల్ని నేను కోరి మరి ప్రార్థిస్తూ ఉన్నాను, ఆ విధంగా చెయ్యండి అని. ఇక జగన్మోహన్ రెడ్డి గారి గురించి మీకు చెప్పాల్సి వస్తే నా సమయం చాలా ముప్పై గంట పడుతుంది. నేను అన్ని మొదలు పెడితే అది మీకు మీకు కూడా భోజనాల సమయం అయింది, దాని గురించి నేను మాట్లాడట్లేదు. కానీ ఒక విషయం ఒకటే, ఒకసారి తేడా గమనించాలి మనం. జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ తర్వాత చంద్రబాబు నాయుడు గారికి ఒక తేడా గమనించాలి. తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో దేదీప్యమానంగా ఎలగడానికి కారణం ఏంటంటే బ్యాక్ బోన్ ఎవరంటే వెనుకబడిన తరగతులు. మన రెండు జిల్లాల్లో తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో బ్యాక్ బోన్ ఎవరంటే శెట్టిబలిజ కులస్తులు. ఎన్నాళ్ళు ఎవరైనా అధికారంలో హోదాలో కొనసాగుతున్నారంటే ఇక్కడ మీ జోగేశ్వరరావు గారు ఆ హోదా హోదాలో కొనసాగుతున్నారంటే శాసనసభ సభ్యులుగా కేవలం మీ సపోర్ట్ అతి ప్రధానమైంది. దాంట్లో దాంట్లో మనం ఏ విధంగా నిక్కచ్చిగా అంగీకరించి తీరవలసిందే. కానీ ఆ కులస్తుల్ని ఏమైనా పైకి తీసుకురాగలిగారా ఏ పదవుల్లో అంటే శూన్యం, ఏమాత్రం గుర్తింపు ఆనాడు లేదు అనే విషయం ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడు అంత గుర్తింపు ఇవ్వలేదు. ఎక్కడో ఒక తుడుపు ముక్క అంటారు ప్యాకెట్లు అలాగే చూశారు ఆయన. ఏ రోజు కూడా పరిపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంచలేదు. ఒక ఉదాహరణ చెప్తాను. ఆయన కేంద్ర న్యాయశాఖ మంత్రి గారికి ఒక లేఖ రాశాడు ఆయన. బహుశా మీరు కూడా చూసే ఉంటారు, దీంట్లో చదువుకున్న వారు పేపర్లో. వెనుకబడిన తరగతుల వారు హైకోర్టు జడ్జిలుగా పనికిరారు వాళ్ళు, అందుచేత వారిని సెలెక్ట్ చేయకండి అని, వారికి మాత్రం ఆ పదవి ఇవ్వకండి అని ఆయన కేంద్ర న్యాయశాఖ మంత్రి గారికి ఒక లేఖ రాశాడు. లేఖ కూడా పేపర్లో కూడా పబ్లిష్ అయింది. నేను పార్లమెంట్లో కూడా మాట్లాడాను. నా దగ్గరికి బీజేపీ ఎమ్మెల్యేలు, నార్త్ ఇండియన్ ఎమ్మెల్యేలు వచ్చి నిజమా అని అడిగారు. నిజమా అలా రాశాడా, ఏంటి ఆ మూర్ఖత్వం ఏంటి అని. ఓ మూర్ఖత్వం ఏంటి ఆయన అడగండి, నన్ను అడిగితే నేనేం చెప్పను, ఖచ్చితంగా అది ట్రూ రాశాడు. మరి ఎంత దురదృష్టం చెప్పండి అది. దాన్ని ఏమంటారండి? ఖండకావరం అంటారు దాన్ని, ఖండకావరం అంటారు దాన్ని. ఎవరైనా రాజకీయాల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా వ్యక్తి మీద ద్వేషం ఉండొచ్చు, తప్పు లేదు. కులం మీద ద్వేషం తప్పు. ఆయన పార్టీకి వెన్నెముకగా ఉన్నవారు వెనుకబడిన తరగతులు, వెనుకబడిన తరగతి లేకపోతే పార్టీ లేదు, తెలుగుదేశం పార్టీ లేదు ఈ రాష్ట్రంలో. మరి అటువంటి వారికి జడ్జి పోస్ట్ ఇవ్వడానికి ఒక అడ్డం పెట్టారంటే ఎంతవరకు సమంజసం అది? ఆ లేఖ రాశాడంటే దాని మీద నేను పార్లమెంట్లో మాట్లాడుతుంటే చెప్పాను, వెనుకబడిన తరగతుల కింద సుప్రీంకోర్టు జడ్జి ఉన్నాడు, ఆయన గౌడ గౌడ కులస్తుడు. మరి ఆయనకి లేకపోతే జస్టిస్ బిఎస్ఏ స్వామి గారు ఉన్నారు ముక్తేశ్వరం, ఆయన హైకోర్టు జడ్జి అయ్యారు. వారిద్దరూ ఇచ్చిన తీర్పుల్లో భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఏమన్నా తీర్పులు ఇచ్చారా?